తన ధర్మం గురించి ఏల చేసే పరిస్థితి ఇటువంటి వస్తువులు నాకు ఒక పాట గుర్తొస్తా కీర్తి గుర్తొస్తాను అప్పుడు నేర్చుకున్న ఈ భూమి బిడ్డలం హిందువులమందరం మందరం కష్ట సుఖములలోన మెలసుంటుంటే బ్రతుకు సుఖమయ్యేను బంగారు కలలన్నీ బిడ్డలం రాందువుల మందరం కష్ట సుఖములలోన కలసిమెలసుంటుంటే బ్రతుకు సుఖమయ్యేనురా బంగారు కలలన్నీ పండేనురా ఉన్నోడు లేనోడు అన్న తేడా అమ్మ ఒడిలో బిడ్డలాటాడుకున్నట్టు ఒక తీగ పువ్వులై ఒక పాట మాటలై సుఖములలోన మెలసుంటుంటే బ్రతుకు నూరా బంగారు కలలన్నీ పండేనురా సుఖి లేని మాటలా మతి లేని మాటలా ఎంత గొంతెత్తితే ఏమి లాభమ్మురా నీటి చుక్కల్లాగా తాటిపోల్లాగా నశించిపోకుండా నలుగురితో కలిసింటే బ్రతుకు సుఖమయ్యే నూరా బంగారు కలలన్నీ పండే నూరా ఈ భూమి బిడ్డలం హిందువుల మందరం కష్ట సుఖములలోన మెలసుంటుంటే బ్రతుకు సుఖమయ్యే నూరా బంగారు కలలన్నీ మాతకి జై జయ శ్రీరామ్